బాపు, జై భీమ్, జై సంవిధాన అనే కార్యక్రమం ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు పెద్దలు గౌరవనీయులు మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారు, అదేవిధంగా మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమసాగర్ గారి నాయకత్వంలో మంచిర్యాల కార్పొరేషన్ పరిధిలోని 4వ వార్డులో ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఏదైతే బీజేపీ వాళ్ళు ఈరోజు రాజ్యాంగాన్ని చిన్నచూపు చూస్తూ రాజ్యాంగాన్ని మార్చాలనే కుట్ర జరుగుతుంది. అదేవిధంగా స్వతంత్రం కోసం అనేక పోరాటాలు చేసి ప్రాణత్యాగం చేసినటువంటి మహాత్మా గాంధీని మర్చిపోవాలని, అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగ నిర్మాతను కూడా ఈ రోజు అవమానపరిచే విధంగా బీజేపీ వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. కాబట్టి దీనిని ఈ రోజు ప్రజల వద్దకు తీసుకెళ్లాలనే ఉద్దేశం కొద్దీ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ రోజు మహాత్మా గాంధీ గారు భారతదేశ ప్రజలందరూ ఒకటే, మన అందరం కూడా ఐక్యమత్యతో పోరాటం చేస్తే ఈ బ్రిటిష్ వాళ్ళను తరిమి కొడదామని చెప్పి అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేసి ప్రజలందరినీ కూడా ఏకతాటికి తీసుకొచ్చి అనేక కార్యక్రమాలు, అనేక పోరాటాలు నిర్వహించి అహింసో పరమో ధర్మ అని చెప్పి అహింసతోటి స్వతంత్రాన్ని తీసుకొచ్చిన ఘనత మన మహాత్మా గాంధీ గారిది. అలాంటి మహాత్మా గాంధీ గారిని ఈ రోజు బీజేపీ ప్రభుత్వం మర్చిపోయే విధంగా ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశ సంపద, ఈ దేశ పొలాలు ప్రతి ఒక్కరికి చెందాలి. ఈ దేశంలో ధనిక బీద లేదు, కులాల వర్గీకరణ లేదు, అందరూ సమానులే, అంటరానితనం ఉండదనే ఉద్దేశం కొద్దీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చైర్మన్ గా సుమారు 300 మంది ప్రతినిధులతో అందరూ ఆ రోజు కులాలకు మతాలకు అతీతంగా అందరూ వాళ్ళ ప్రతినిధులు ఉండి రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. ఆ రోజు నిర్మించిన రాజ్యాంగమే ఈ రోజు అందరి యొక్క సమానమైన హక్కులు ఏ రాజ్యాంగం ఏ విధంగా ఉండాలని చెప్పింది. ఈ రోజు ప్రభుత్వం అయితేనేమి, ప్రజలైతేనేమి ఒక దిక్సూచికి లాగా ఉండే రాజ్యాంగం సూచింది. అలాంటి రాజ్యాంగాన్ని మార్చే కుట్ర ఈ రోజు బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని పార్లమెంట్ లో అవమానించే విధంగా అమిత్ షా గారు మాట్లాడడం జరిగింది. అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని మారిస్తే ఈ రోజు భారతదేశ ప్రజలు మళ్లీ సంఖ్యలతోటి మళ్లీ బానిసలాగా అప్పుడైతే బ్రిటిష్ వాళ్ళ ప్రభుత్వం ఏ విధంగా ఉండినో ఆ విధంగా మళ్ళా మారే బతుకులు మళ్ళా వస్తాయని చెప్పి తెలియజేస్తున్నాం. మీరు కోరుకునేది మనుస్మృతి. ఈ మనుస్మృతి అనేది మహిళలను చిన్న చూపు చూస్తుంది, మహిళలకు చదవద్దంటుంది, అంటరాని వాళ్ళ చదవద్దని చెబుతుంది. బీదవాడు తప్పు చేస్తే ఒక శిక్ష, గొప్పవాడు తప్పు చేస్తే ఒక శిక్ష అని చెప్పి కులాలుగా వర్గీకరించి ఈ రోజు మీ మనుస్మృతి చెప్తుంది. అందుకే భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పైన ఉంది. కాబట్టి ఈరోజు ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు మేము వాడ వాడలా తిరుగుతూ రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని, అదేవిధంగా అంబేద్కర్ యొక్క గొప్పతనాన్ని, అంబేద్కర్ యొక్క విలువలను, మహాత్మా గాంధీ యొక్క గొప్పతనాన్ని, మహాత్మా గాంధీ యొక్క విలువలను మేము ప్రజలందరికీ కూడా చాటి చెప్పడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి కార్యకర్తకు, మహిళా సోదరిమణులకు, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్ఐ, ఎస్సీసీఎల్, బీసీసీఎల్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.